జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. పాడేరులో నిపిడ్ ఆధ్వర్యంలో పర్పుల్ పేర్లు VCI అన్నదానం. V102A జిల్లాలో నూతన ఆన్లైన్ క్లబ్ ఆవిష్కరణ. VASAVI CLUB ప్లాటినం నర్సరావుపేట ఆధ్వర్యంలో నవరాత్రి సేవలు. విద్యాధారపురంలో దుప్పట్ల పంపిణీ. District news. పాడేరులో దివ్యాంగులకు VCI అన్నదానం. భారత ప్రభుత్వం సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ వికలాంగుల సాధికారత విభాగం నిపిడ్ పరిపాలనా నియంత్రణలో వికలాంగుల నైపుణ్యం అభివృద్ధి పునరావాసం కోసం కాంపోజిట్ రీజనల్ సెంటర్ను నెల్లూరు ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరులో సెప్టెంబర్ 25న దివ్యాంగుల కోసం పర్పుల్ పెయిర్ విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం 25 సెప్టెంబర్ 2025న ఆంధ్రప్రదేశ్లోని పాడేరులోని తలసంగి ఆశ్రమ పాఠశాలలోని ఇండోర్ స్టేడియంలో జరిగింది. ప్రారంభోత్సవం ప్రముఖులు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బాలకృష్ణ, అదనపు డైరెక్టర్ పాఠశాల విద్యాశాఖ, గౌరవ అతిథిగా శ్రీమతి కె కవిత, అసిస్టెంట్ డైరెక్టర్ వికలాంగుల విభాగం, సీనియర్ సిటిజన్స్ ట్రాన్స్జెండర్ ASR జిల్లా పాల్గొన్నారు. ప్రత్యేక ఆహ్వానితులు అన్నదానం శ్రీ శ్రీనివాసులు, శ్రీ భాస్కర్రావు, IEC coordinator సమగ్ర శిక్ష ASR జిల్లా శ్రీరామాంజనేయులు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్స్, ఫ్యాకల్టీ హాజరయ్యారు. VCI సేవలు. దివ్యాంగుల ప్రత్యేక నైపుణ్యాలను ప్రదర్శించేందుకు ఉద్దేశించిన ఈ పెయిర్కు వివిధ ప్రాంతాల నుంచి 300 మంది వరకు హాజరయ్యారు. వారికి V216A జిల్లా IEC officer Srinath Srinu ఆధ్వర్యంలో కాళేశ్వరం అన్నదాన కమిటీ ఆర్థిక సహకారంతో అన్నదానం జరిగింది. VCI ఆదేశాల మేరకు శ్రీనాథ్ శ్రీను సహా IEC officer Trinatha Rao ఇతర వాసవ్యులతో కలిసి దివ్యాంగులకు భోజన ఏర్పాట్లు పర్యవేక్షించారు. జిల్లా గవర్నర్ కొల్లూరు పార్వతి ఎప్పటికప్పుడు తగు సూచనలు ఇచ్చారు. V102A జిల్లాలో నూతన ఆన్లైన్ క్లబ్ ఆవిష్కరణ. V102A జిల్లాలో కొత్త club banner inauguration, Varahi online club ప్రమాణ స్వీకారం జరిగింది. వారాహి ఆన్లైన్ క్లబ్ ప్రెసిడెంట్ రేజింతల సంతోషలక్ష్మి.
ఈ కార్యక్రమానికి జిల్లా గవర్నర్ డాక్టర్ సరాఫ్ అనంతరం చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి సెక్రటరీ వినయ్ సంతోషి, బాదం Jagadeeshwar, treasurer Naveen, zone chairman Venkataraman, కొత్త club sponsoring club Shadnagar president Kalva Manikyam, Kalva Madhupriya పాల్గొన్నారు. Vasavi CLUB ప్లాటినం నర్సరావుపేట ఆధ్వర్యంలో నవరాత్రి సేవలు. దేవి నవరాత్రుల సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం వద్ద VASAVI CLUB ప్లాటినం నర్సరావుపేట పేదలకు దుప్పట్ల పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో అమ్మవారి దేవాలయం కార్యదర్శి Kothamasu Venkatappa, platinum president Sanisetti Mohan Kumar, secretary Kukutla Jagadish Kumar, treasurer Veedela Durga Ramprasad, senior citizen treasurer Bala Venkataramana, KML Prasad, Pachipulusu Narasimharao, పని గట్టా శ్రీను, ఇంకా VASAVI CLUB సభ్యులు, అమ్మవారి దేవస్థానం మెంబర్స్ పాల్గొన్నారు. విద్యాధారపురంలో దుప్పట్ల పంపిణీ. V212A జిల్లా VASAVI CLUB విజయవాడ భవానీపురం గోల్డ్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 23న VCI అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథి మహంకాళి రాఘవేంద్ర కుమార్ చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ జరిగింది. నలుగురు దాతలకు పిఎస్టీలు కృతజ్ఞతలు తెలిపారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.